హాయ్ అందరికీ, welcome to my channel. ఆకుకూరలు హెల్త్కి చాలా అంటే చాలా మంచివి. ఈరోజు నేను తెల్ల గల్జేరు కూర పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నార్మల్గానే తొగరపప్పు అయినా పెసరపప్పు అయినా ముందు బాగా మెత్తకు కుక్ చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ కూడా వేసుకొని ఈ ఆకును వేస్తున్నాను. ఈ పప్పు పుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను మామిడికాయని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి యాడ్ చేశాను. మామిడికాయ లేకపోతే చింతపండు అయినా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇంకా ఇది కుక్ అవ్వడానికి వాటర్ కూడా యాడ్ చేశాను నేను ఇందులో. పప్పు ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక పాన్లో ఆయిల్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇంకా కరివేపాకును కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసి 2 విజిల్స్ తర్వాత పప్పు మూత తీసేసి ఇంకా ఆ పప్పుని ఇందులో యాడ్ చేశాను. మీకు దొరికితే మాత్రం ఈ ఆకుకూర ఖచ్చితంగా తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. మీలో ఎంతమందికి మాల ఆకుకూరలు ఇష్టం కామెంట్ చేయండి. మీకు video నచ్చితే like, share, comment, subscribe. Bye.